N S D న్యూస్కు స్వాగతం. నా పేరు సత్యప్రసాద్. ఈరోజు కడప ఎంపీ అభ్యర్థిగా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా ఇడుపులపాయ మహానేత రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నామినేషన్ పత్రాలు ఉంచి ప్రత్యేక ప్రార్థనలు చేసి అనంతరం రిటర్నింగ్ ఆఫీసర్కు కడప ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. కడప ప్రజలను న్యాయానికి ఓటేస్తారా, హంతకులకు ఓటేస్తారా ఆలోచించండి. మీ రాజశేఖర రెడ్డి బిడ్డను నన్ను ఆదరించండి, నన్ను గెలిపించండి అని వైఎస్ షర్మిలారెడ్డి, వైఎస్ సునీతారెడ్డి మీ ఆడబిడ్డలం కొంగి చాచి అడుగుచున్నాం, ఒక్కసారి ఆలోచించి మమ్మల్ని గెలిపించండి అని విజ్ఞాపన చేస్తున్నారు.
పైకి ఎత్తున్నా కనపడదు.
కడప లోక్సభ కడప లోక్సభ ఎన్నికల కోసం ఈరోజు నామినేషన్ పేపర్లు నాన్న దగ్గర పెట్టి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. కడప ప్రజలు విజ్ఞత కలిగిన వారు, అన్నీ అర్థం చేసుకోగలిగిన వారు, అర్- అన్నీ అర్థమవుతున్న వాళ్ళు. కడప ప్రజలు మంచి తీర్పునిస్తారని రాజశేఖర రెడ్డి బిడ్డకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే కడప ప్రజలు, పులివెందుల ప్రజలు, కడప జిల్లా ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని, వివేకానంద రెడ్డి గారిని మరిచిపోలేదు అన్న సంపూర్ణ నమ్మకం ఉంది. అది నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ గొప్ప మెజారిటీతో గెలుస్తుందని, ప్రజలు ఆశీర్వదిస్తారని, ఈ యుద్ధం యెహోవాదని పూర్తిగా నమ్ముతూ I'm confident of a great victory. Thank you.